హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాను బీభత్సం సృష్టించిందా లేదా అంటే అవుననే చెప్పాలి. ఈ బీభత్సం సృష్టించడంతో కోస్తాంధ్ర తీరంలోని ఉత్తరాంధ్ర జిల్లాలలోని ఎంత భారీ నష్టం జరిగింది పంట అనేది ఈరోజు మనం ఎక్స్క్లూజివ్గా చూపిద్దాం, ఎక్స్క్లూజివ్గా చెబుతాం. ఇందులో వాస్తవంగా 20,000 నుండి 25,000 హెక్టర్లు, వేల ఎకరాల భూమి ఈరోజు కోస్తాంధ్రలోని భూమి మొత్తం నాశనమైంది. పంట మొత్తం కింద పడిపోయింది. పంట పొలాలు మొత్తం నిండిపోయి మొత్తం తుడిచిపెట్టిపోయింది. మొంథా తుఫాను తాకిడికి ఈరోజు రైతులు విలువల్లాడుతూ ఉన్నారు. ఒక్క కోస్తాంధ్రలోనే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో చూసుకుంటే ఒక పక్క శ్రీకాకుళం జిల్లాకి అదే పరిస్థితి, మరోపక్క అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లాలోని పెద్దేరు ఏదైతే ఉన్నదో ఆ డ్యామ్ దిగువ భాగం అంతా కూడా నాశనం అయ్యింది, రాకపోకలు నాశనమయ్యాయి. మరోపక్క రైవాడ డ్యామ్ నిర్మాణం కింద భాగంలో కొంతవరకు కూడా ఇదే జరిగింది. ఇప్పటికే ఆ నియోజకవర్గంలో, మాడుగుల నియోజకవర్గంలో, దేవరాపల్లి మండలం నియోజకవర్గం మొత్తం మీద 366 కుటుంబాలని, నిర్వాసితుల్ని, ఆ కుటుంబాలని తరలించి ప్రయత్నం కూడా చేశారు ప్రభుత్వం. సరే, ఇదంతా ఒకెత్తు అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మొంథా తుఫాను ఎట్లా జరిగింది, ముఖ్యమంత్రి పర్యవేక్షణ ఏ విధంగా జరిగింది, ముఖ్యమంత్రి ఏ విధంగా పని చేశారు లేదా అదే జనం కోసం ఆలోచన చేశారా లేదా అనేది ఈరోజు ఎక్స్క్లూజివ్గా మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో బీభత్సం సృష్టించిన మొంథా తుఫాను, ఏపీ తీరాన్ని దాటిన తుఫాను మొంథా, పలు జిల్లాల్లో విధ్వంసం, గాలులు బీభత్సానికి ఇద్దరు మృతి, భారీగా ఆస్తి పంట నష్టం. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే సమీక్ష నిర్వహించటము, కోనసీమలో 20,000 ఎకరాలు వరి పంట ధ్వంసమైనట్టు మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఈరోజు వెల్లడించినట్టు తెలుస్తూ ఉన్నది. పునరావాస కేంద్రాల్లో బాధితులకు ఆర్థిక సాయం, నిత్యావసరాల పంపిణీ, సహాయక చర్యల్లో పాల్గొంటున్న ఎన్టీఆర్ఎఫ్, ఎస్టీఆర్ఎఫ్ బృందాలు. అయితే కొంతవరకు నిత్యావసర వస్తువుల విషయానికి వస్తే, గిరిజనుల విషయానికి వస్తే చాలా అన్యాయం జరిగిందని చెప్పవచ్చు. ఒక పక్క వాలాబు సంబంధించినటువంటి దేవరాపల్లి మండలం వాలాబు కానీ, చింతలపూడి గ్రామానికి కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి వేలాది మంది జనం నిత్యావసర సరుకులు లేక ఇబ్బందులు పడినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. మూడోది చాలా వరకు కొంతవరకు ప్రభుత్వం పనిచేసిందని చెప్పచ్చు, దీంట్లో ఎటువంటి దోకా లేదు. మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం చేసింది. బుధవారం తెల్లవారుజామున రాష్ట్ర తీరాన్ని దాటిన ఈ తుఫాను పెను విధ్వంసం సృష్టించింది. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా వేలాది ఇల్లులు, పంటలు, విద్యుత్ టవర్లు దెబ్బతిన్నాయి. తుఫాను దాటికి జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. భారీ గాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు నెలకొరిగాయి. కుండపోత వర్షాలకు వాగులు, వంకలు, చెరువులు పొంగు పొర్లుతున్నాయి. దీంతో కోస్తా జిల్లాలో అనేక గ్రామాలు, పట్టణాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలుచోట్ల రోడ్డుపైకి వరద నీరు చేరడంతో వాహనం రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎన్టీఆర్ఎఫ్, ఎస్టీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి నేలగొరిగిన చెట్లని, స్తంభాలను తొలగించి పనుల్లో నిమగ్నమయ్యారు. అది వాస్తవం. అది ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. కాకినాడ, మచిలీపట్నం మధ్య నరసాపురం సమీపంలో ముంతా తుఫాను తీరాన్ని దాటినట్టు భారత వాతావరణం శాఖ ఎండి తెలిపింది. కానీ ఆ తర్వాత క్రమంలో బలహీనపడిన తీవ్ర వాయుగుండంగా ఆపై వాయుగుండంగా మారింది. ఇది వాయువు దిశగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పయనించి రాబోయే 6 గంటల్లో అల్పపీడనంగా బలహీనపడుతుంది. ఇది వాస్తవము. తెలంగాణ ఒక పక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దక్షిణ ఛత్తీస్గఢ్కి ఈ తుఫాను అనేది పూర్తిగా పోయింది. అది అటు వెళ్ళింది, వెళ్ళి అల్పపీడనంగా మారినట్టుందని వాస్తవం. అది పంట ఒక్క కోనసీమ జిల్లాలోని 20,000 ఎకరాల పంట నష్టం దెబ్బతిన్నది. వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. విజయవాడలో భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. బాపట్ల జిల్లాలో ఓ పుణ్యక్షేత్రం వద్ద వరద నీటిలో చిక్కున్న 20 మందిని పోలీసులు సురక్షితంగా కాపాడారు. పల్నాడు జిల్లా తిమ్మాపురం వద్ద కలకత్తా చెన్నై జాతీయ రహదారి NH 16 పైకి వరద నీరు చేరడంతో ట్రాఫిక్ నిలిచిపోయింది. కొండ చర్యలు విరగపడడంతో శ్రీశైలం ఘాటు రోడ్డు పూర్తిగా అధికారులు మూసివేశారు. ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టులో 2 టన్నెల్లోని వరద నీరు చేరడంతో అక్కడ పనిచేస్తున్న 200 మంది సిబ్బందిని సురక్షితంగా బయటికి తరలించారు. నంద్యాల జిల్లాలో కందు నది, మద్దిలేరు, చామకాలువ వాగులు పొంగు పొర్లుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు కోనసీమ జిల్లాలో ఓడరేవుల్లో పర్యటించి తుఫాను నష్టాన్ని పరిశీలించారు. అనంతరం ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించారు. అంతకుముందు మంత్రులు, జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్సు నిర్వహించి సహాయ చర్యలపై కీలక సూచనలు చేశారు. గత 4-5 రోజులుగా సమర్థవంతంగా చర్యలు తీసుకోకపోవడం వల్ల నష్టాన్ని తగ్గించుకోగలిగామని ఆయన పేర్కొన్నారు. మరోవైపు ప్రభుత్వం బాధితులను ఆదుకునేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. పునరావాస కేంద్రంలో తలదాచుకున్న వారికి ఒక్కొక్కరికి 1000 రూపాయలు చొప్పున ఆర్థిక సాయం అందించనుంది. ఒక కుటుంబంలో ముగ్గురు కంటే ఎక్కువ గరిష్ట సభ్యులుంటే గరిష్టంగా 3000 రూపాయలు అందించినట్టు ఈరోజు ముఖ్యమంత్రి కూడా ప్రకటన చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని బీభత్సం సృష్టించినటువంటి ఏదైతే ముంతా తుఫాను తాకిడి ఇట్లా జరిగింది. కానీ ఇంకో విషయం ఏంటంటే ఈ ముంతా తుఫాను ఈరోజు తీరం దాటి మచిలీపట్నం వైపు వెళ్ళిందని తెలుస్తున్నది. కాబట్టి విశాఖ జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లోని ఈ 6 జిల్లాలలో కూడా కొంచెం తుఫాను ప్రభావం తగ్గుముఖం పట్టిందని చెప్పవచ్చు. ఈరోజు ఉదయం నుంచే ఎండ కాసే అవకాశం ఉన్నది, అది కూడా అట్లాగే జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏదేమైనా ముంతా తుఫాను తాకిడికి భారీ స్థాయిలో పంట నష్టం వాటిల్లని చెప్పవచ్చు. ఒక పక్క చోడవరము, రోలుగుంట, బుచ్చియ్యపేట, అట్లాగే మాడుగులు నియోజకవర్గంలో మాడుగులు, దేవరాపల్లి, కోటపాడు, అట్లాగే సబ్బవరము, అట్లాగే ఎస్సరాయివరము, నక్కపల్లి, అచ్యుతాపురం మండలాల్లోని బీభత్సం సృష్టించిందని చెప్పవచ్చు. దీని తాకిడికి పూర్తిగా దగ్ధమైందని చెప్పవచ్చు కోనసీమ జిల్లాలు. మరోపక్క ఉత్తరాంధ్ర జిల్లాల్లోని శ్రీకాకుళం జిల్లాలోని రోడ్డుపైకి వరద నీరు రావటము, ఇవన్నీ వాస్తవంగా ఈరోజు మొంథా తుఫాన్ అనేది బీభత్సం సృష్టించిందని చెప్పవచ్చు. ఏది ఏమైనా అప్పటికి ఇప్పటికీ, ఆనాటికి ఈనాటికి ముఖ్యమంత్రిలో మార్పు రావటము, ముఖ్యమంత్రి ముందుగా తేరుకోవటము, జనంలో కలిసిపోవటము, జనం మధ్య ఉండటము, జనం కోసము, జనానికి ఏ నష్టం జరగకుండా ఉండటం కోసము హుదూద్ తుఫాను తరహాలోని ఏదైతే హుదూద్ తుఫాను వచ్చిన తర్వాత ఎట్లా పనిచేశారో, తుఫాను రాకముందే అలర్ట్ చేసినటువంటి, మొంథా తుఫాను రాకముందే అలర్ట్ చేసిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేయవచ్చు. ఏదేమైనా మొంథా తుఫాను సమస్య కొంతవరకు నష్టాన్ని తగ్గించగలిగామని చెప్పవచ్చు. Thank you very much.